మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిపక్షాలను తీవ్రంగా విమర్శించారు. గల్లీలో మోరీ తీయాలన్నా, స్ట్రీట్ లైట్ వేయాలన్నా kcr వస్తారా లేక ఢిల్లీ నుంచి మోడీ వస్తారా అని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. సమస్య వస్తే పలికేది స్థానిక కౌన్సిలర్ మాత్రమేనని ఆయన ఓటర్లకు గుర్తు చేశారు. kcr మోడీలను చూపించి ఓట్లు అడగడం ప్రజలను మోసం చేయడమేనని, వారు కేవలం బొమ్మలకే పరిమితమని ఎద్దేవా చేశారు. స్థానికంగా ఉండి ప్రజలకు సేవ చేసే కాంగ్రెస్ అభ్యర్థులనే గెలిపించాలని, అప్పుడే వార్డులో అభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన పిలుపునిచ్చారు.
ఎన్నికల్లో బీఆర్ఎస్ వాళ్ళు చెప్తుండ్రు kcr ను చూసి ఓటేయమని, బీజేపీ వాళ్ళు చెప్తుర్రు మోడీని చూసి ఓటేయమని. నేను అడుగుతున్న media మిత్రులని, గల్లీలో మోరీ తీయాలంటే kcr వచ్చి తీస్తాడా? ఉన్న ఎమ్మెల్యేలకు ఆనాటి మంత్రులకే kcr కలిసేటోడు కాదు. భూపాలపల్లి గల్లీలో మోరి తీయాలంటే ఆ మోరి kcr వచ్చి తీస్తాడా? లేకపోతే ఓ 1,00,000 రూపాయలు సైడ్ ట్రైన్ కట్టాలంటే మోడీ ఢిల్లీ నుంచి వస్తాడా? మనం అడగనీకే ఢిల్లీకి పోవాలన్నా ఒక్కసారి ఆలోచన చేయండి. kcr అయినా మోడీ అయినా బొమ్మలు చూపించి ఓట్లు అడగడానికే పనికొస్తారు. నేను ఒక్క మాట మా అక్క చెల్లెళ్ళకి నేను చెప్పదలుచుకున్నా, అక్క పెళ్లి పెద్దను చూసి పిల్లని ఇచ్చినాం అనుకో, పిల్లగాడి సంసారం చేయకపోతే ఎవరికి చెప్పుకుంటాం అక్క? అవునా కాదా? పిల్లగాడు పనికొస్తాడా పనికిరాడా, ఇల్లు నడుపుతాడా ఇల్లు నడపడా అని పిల్లగాన్ని చూసి పిల్లని ఇస్తాం, కానీ పెళ్లి పెద్దను చూసి పిల్లని ఇస్తే సంసారం ఆగం కాదా అక్క? అవునా కాదా? ఇవాళ ఓటు కూడా kcr ను చూసో మోడీని చూసో ఓటేస్తే వాళ్ళు పెళ్లి పెద్ద లాంటి వాళ్ళు తప్ప మన గల్లీలో వచ్చి మోరీ తీసేటోళ్ళ, లైట్ వేసేటోడా, సైడ్ ట్రైన్ కట్టేటోడా, లేకపోతే మనకి ఇల్లు కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, పిల్లగానికి బడిలో పైన సీటు కావాలన్నా మోడీ kcr వస్తారా? అదే మీరు కాంగ్రెస్ వాళ్ళకు ఓటేస్తే కౌన్సిలర్ ఎవరున్నా మీ సత్యన్న మీ గల్లీకి వస్తాడు, ఆడ నిలబడి మోరీ తీపిస్తాడు, మీ సైడ్ ట్రైన్ కట్టిస్తాడు, మీ రోడ్డు. ఈ మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ వాళ్ళు చెప్తూ